సో ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే, నేను మొన్నటి నుంచి కూడా పరిహారాలు ఏంటంటే మనం ఇంట్లో చేసుకునేటే చెప్తున్నాను. ఎందుకు అంటే ఇప్పుడు ఈ కోవిడ్ నైన్టీన్ టైంలో మనం టెంపుల్స్కి వెళ్ళాలన్నా సరే కానీ ఈ థర్డ్ వేవ్ అనేది మనకి ఈ ప్రభావాన్ని చూపించడానికి చాలా సిచ్యువేషన్ బయట క్రిటికల్గా ఉంది కాబట్టి ఈ థర్డ్ వేవ్ అనేది మ్యాక్సిమం మనం ఇంట్లో చేసుకునే రెమెడీస్ నేను ప్రిఫరెన్స్ ఇస్తున్నాను. సో ప్రతి ఒక్కళ్ళు చేసుకోవచ్చు. అలాగే చాలామంది ఏంటంటే ప్రోడక్ట్స్ అందుబాటులో ఉన్నాయా లేదా గురుగారు అని చాలామంది అడుగుతున్నారు. ప్రోడక్ట్స్ అందుబాటులో ఉన్నాయండి. కొరియర్ ఆఫీసెస్ అనేవి రెగ్యులర్గా ఉన్నాయి. టెన్ టు సిక్స్ అనేది మనకి వాళ్ళు సర్వీస్ అందిస్తున్నారు. సో మనం కూడా పూర్తిగా శానిటైజ్ చేసిన తర్వాత ప్రొడక్ట్స్ని ప్యాక్ చేసి, అలాగే మన మిత్రులు ఎవరైతే చండీ హోమం నిర్వహిస్తారో వాళ్ళు కూడా పూర్తి జాగ్రత్తలు తీసుకుంటూ చేస్తున్నాం, ఎక్కువ మందిని ఇన్వాల్వ్ చేయకుండా. సో తాంత్రిక వస్తువులు కూడా అందుబాటులో ఉన్నాయి, అవి కావాలంటే బుక్ చేసుకోవచ్చు. సో ఈరోజు మనం చెప్పే రెమెడీ ఏంటంటే పిల్లల కోసం. ఇప్పుడు చాలామంది ఇప్పుడు చూడండి, లాస్ట్ టూ ఇయర్స్ నుంచి మనకి లాస్ట్ ఇయర్ కానీ ఈ ఇయర్ కానివ్వండి, చాలామంది పిల్లలకి ఎడ్యుకేషన్లో ఇబ్బంది అయింది. అలాగే పిల్లలు మాట వినకపోవటం. నేను చాలామంది నేను చూసింది ఏంటంటే, ఇప్పుడు నా దగ్గరికి వచ్చినప్పుడు కూడా మా బాబు అండి, మా బాబు మాట వినడండి, వాడు ఏదైనా చెప్పినా వాడిని వాడు ఏం రెమెడీ చేయడు, వాడు మా మాట వినడు, ఏది చెప్పినా సరే కానీ ఈ చెవితోటి వింటాడు, ఆ చెవితోటి వదిలేస్తాడు. అంటే మొట్టమొదటిగా అయితే అమ్మ వారి యొక్క జాతకాన్ని ఒకసారి మీ దగ్గరలోని ఎవరైనా నిపుణులతోటి పరిశీలన చేయించండి. అంటే జాతకంలో ఏంటంటే బాబు జాతకంలో పంచమాధిపతి బ్రహ్మాండంగా ఉన్నాడండి, భాగ్యాధిపతి బ్రహ్మాండంగా ఉన్నాడండి, సరిపోతుందా అనుకుంటే కాదమ్మా. పంచమ స్థానం అంటే ఓకే, మనకి బుద్ధి స్థానం కానివ్వండి, విద్యాస్థానము, మనకి వృత్తి స్థానం కూడా లెక్క ప్రకారం పంచమ స్థానం. కాబట్టి ఈ స్థానాలు బలం ఉంటే సరిపోతుందంటే కాదు. మనిషిలో ఒక డిసిప్లిన్ ఉండాలంటే ఒక శని బలం ఉండాలి. ఏదన్నా నేను సాధించాలి అన్న ఒక పట్టుదల కావాలంటే కుజుడు కావాలి. నేను ఏదైనా సరే కానీ నేను నా నా స్వయాన నేను చేసుకోగలుగుతాను, నేను ఎవరి మీద డిపెండ్ గాను, నా సొంతంగా నేను చేసుకోగలుగుతాను అన్నప్పుడు మంచి చంద్రుడు బలం ఉండాలి. నేను వ్యాపారంలో మంచి బ్రహ్మాండమైన ఒక సెక్ నేను ఒక స్టేజ్కి వెళ్తాను అన్నప్పుడు ఏంటిది, బుధుడు బాగుండాలి, శుక్రుడు బాగుండాలి. సో ఇలాంటి ఎన్నో ఉంటాయి మనకి. మళ్ళీ ఈయన వ్యాపారం చేస్తున్నాడంటే ఈయన యొక్క సప్తమాంశ ఎలా ఉంది, అలాగే వీళ్ళ తండ్రికి ఎలా ఉంది, అబ్బాయికి జాతకం ప్రకారంగా ఈయన యొక్క భాగ్యాధిపతి అంటే నవాంశ ఏమంటుంది ఈయన జాతకంలో అనేది ఎన్నో పరిశీలన చేసిన తర్వాత మనం చూసుకోవాలి. కానీ ఇవాళ రేపు ఏంటంటే గురుగారు నాది అశ్విని నక్షత్రం, నేను వైడూర్యం వేసుకుంటాను, నా శ్రవణ నక్షత్రం నేను ముత్యం వేసుకుంటాను అంటే అది నువ్వు బుక్స్లో ఎక్కడైనా పంచాంగం చూస్తే మీకు రాసి ఉంటుందండి. అది కాదు, మీకు ప్రాబ్లం ఏంటి, నా పెదనాన్నతో నాకు ప్రాబ్లం ఉందంటే నేను ఎలాంటి రెమెడీ చేయాలి, ఎలాంటి రత్నం వేసుకోవాలి, ప్రమోషన్ రావట్లేదు, నా అందరికన్నా నాకన్నా వెనుకొచ్చిన వాళ్ళే మంచి ప్రమోషన్స్ అయిపోతున్నాయి, ఏ రత్నం ధారణ చేసుకోవాలి, ఎలాంటి రెమెడీస్ చేయాలి, అది నీ జాతకం కానీ లేదంటే నీ చేతిరేఖలు, జాతకం లేనప్పుడు చేతిరేఖలు చూసి చెప్తారు. కాబట్టి అది మనం చేసుకున్నట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. పిల్లలు కూడా అదే అనమాట. పిల్లలు కూడా మాట వినకపోవటానికి కారణం రాహు కొన్ని సందర్భాల్లో బలపడడం, లేదా షష్టమాధిపతి బలపడటం, లేదా తృతీయాధిపతి బలపడటం ద్వారా మీ మాట వినడు, పక్కన వాళ్ళ మాట బాగా వింటాడు. బయట తిరుగుడు ఎక్కువ అవుతుంది, చదువు మీద ఇంట్రెస్ట్ ఉండదు. ప్రతి దానికి వాళ్ళు చేరా బాబు అంటే శని బాగాలేనప్పుడు ఆ చేస్తలే మమ్మీ రేపు చేస్తా, లేదా మీ తమ్ముడు ఉన్నాడు, మీ లేదా మీ బామ్మర్ది ఉన్నాడు, చేయరా బాబు అంటే ఆ చూద్దాం లేదా బావా, లేదా చూద్దాంలే అన్నయ్య అని చెప్పి అట్లా పోస్ట్పోన్ చేస్తుంటారు జాతకంలో శని బాగాలేనప్పుడు. ఇక విపరీతమైన కోపం అనేది మనకు తెలిసిందే. కుజుడు కుజుడు యొక్క రాహుతుడు కలిసి ఉండటం ద్వారా విపరీతమైన కోపం తట్టుకోలేడు అసలు, ఏదైనా సరే కానీ బస్ట్ అయిపోతుంటాడు. కాబట్టి ఇలాంటి పిల్లలు ఎవరికైతే, పిల్లలు కావచ్చు పెద్దవాళ్ళు కావచ్చు, మీ అన్న తమ్ముడు చెల్లె ఎవరైతే పిల్లలు మీ మాట వినట్లేదో వారి కోసం ఒక చిన్న పరిహారం వాళ్ళు నేను చెప్తున్నాను. మొట్టమొదటిగా అయితే వీళ్ళు ఎక్కడైతే పనుకుంటారో వాళ్ళ పిల్లో కింద మీరు ఏం చేయాలి అంటే మిషిరి అంటాం, పటిక బెల్లం బాబాకు మనం నైవేద్యంగా పెడతాం కదా, మిషిరి ముక్కలు వస్తాయి చిన్న చిన్న స్క్వేర్వి, అవి కొన్ని తీసుకోండి. గ్రీన్ సోంపు కొంచెం తీసుకోండి, దాంతోపాటు ఇలైచీలు ఒక ఐదు తీసుకోండి. ఈ మూడు ఐటమ్స్ కూడా ఒక జిప్లాక్ కవర్లో పెట్టి దాన్ని ఒక వైట్ క్లాత్లో ర్యాప్ చేసి మీ అబ్బాయి ఎక్కడైతే పనుకుంటాడో ఆ అబ్బాయి తల కింద పెట్టేసేయండి. దాని తర్వాత ఈ అబ్బాయి పేరు తలుసుకుంటూ ఈ అబ్బాయి పేరు అనేది మీరు ఏం చేయాలి అంటే రావి చెట్టు ఆకు కానివ్వండి లేదా మామిడి చెట్టు ఆకు కానీ తీసుకొని మీ బాబు పేరు దాని మీద రాసి, మా అబ్బాయి మంచిగా నా మాట వినాలి, వీడి బుద్ధి మారాలి, వీడు మంచి బాధ్యత తెలుసుకోవాలి. మీ కోరిక ఏముంది అంటే మీ పిల్లల కోసం చేయొచ్చు, మీ అక్క చెల్లె మీ తమ్ముడు ఎవరైనా మనకన్నా చిన్నవాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి యొక్క భవిష్యత్తు బాగుపడాలని మనం కోరుకుంటాం. కాబట్టి వారి గురించి మీరు అనుకోని ఆ యొక్క ఆకు మీద రాసి దాని మీద మట్టి ప్రమిద పెట్టి దాంట్లో ఒక పదకొండు మిరియాలు వేయండి. పదకొండు మిరియాలు దాంట్లో వేసి ఎరుపు రంగు ఒత్తుతోటి దీపాన్ని పెట్టాలి. ఆ దీపం అనేది తూర్పు ముఖం చూడాలి. ఆ ఒత్తు అనేది తూర్పు ముఖం చూసేటట్టు పెట్టండి. ఇది మనం కనీసం ఒక ఫార్టీ వన్ డేస్ చేయాలి. అలాగే బుధవారం బుధవారం సేమియా, మనకి ఇంట్లో మనం సేమియా ప్రిపేర్ చేస్తాం కదా, పాయసం పాయసం ప్రిపేర్ చేసి కొంచెం అది నైవేద్యంగా అక్కడ లక్ష్మీ గణపతి సరస్వతి ఫోటో ఉంటుంది కదా, అక్కడ నైవేద్యంగా సమర్పించండి. దాంట్లో కొంచెం కుంకుమ పువ్వు వేయండి. కుంకుమ పువ్వు వేసేసి మీరు మంచిగా మీ అబ్బాయి గురించి, మీ తమ్ముడా, మీ మీ బాబా, మీ చెల్లె, మీ అక్క వారి గురించి మీ మనసులోని కోరిక కోరుకొని ఆ యొక్క నైవేద్యాన్ని వాళ్ళకు కూడా కొంచెం తినిపియండి. ఇది బుధవారం బుధవారం అంటే ఫార్టీ వన్ డేస్ మనం చేసే దాంట్లో ఇది ఎవ్రీ వెనస్డే అనేది మీరు ఇది చేస్తూ వెళ్ళినట్టయితే తప్పకుండా వారి యొక్క ప్రవర్తనలో మీరు చేంజెస్ అనేవి మీరు తప్పకుండా చూడొచ్చు. ఇంకా మనకు తొందరగా రిజల్ట్స్ కావాలి అనుకుంటే ఎవరైనా మంచి నిపుణుల్ని కలిసి మన బాబు కానీ పాప కానీ జాతకం ఇంకా పరిశీలన చేయించి వారి యొక్క జీవితాన్ని సరిపడే ఏదైనా రత్నధారణ చేయించుకున్నా చాలా బాగుంటుంది. కాబట్టి ఈ ప్రక్రియ చేసినట్టయితే తప్పకుండా వారి యొక్క మీ యొక్క మాట వారి వినటం తప్పకుండా జరుగుతుంది. వారి యొక్క ప్రవర్తనలో మీరు అంచెలంచెలుగా మార్పులని చూడొచ్చు. ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తున్నాం కదా, ఎరుపు రంగులో ఉన్నవి మనకి ఇక్కడ పిల్లిమాయ అంటే నల్ల పిల్లిమాయ. ఇది మనం ఈ అమావాస్య రోజు అమ్మవారి యొక్క హోమం చేసి, ఎందుకంటే ఇప్పుడు కరోనా వైరస్ ద్వారా ఎవరిని మనం ఇక్కడ హోమంలోకి పాల్గొనేలాగా చేస్తే పాల్గొనేటట్టు చేసేటట్టు లేదు కాబట్టి మనమే వీటిని అభిమంత్రించి ఒక నలభై ఒక్క రోజు మనం అభిమంత్రించి అమ్మవారి చండీ హోమం చేసి ఈ యొక్క పిల్లిమాయలనే అందుబాటులో ఉన్నాయండి. ఇది శత్రుబాధ నివారణకు కావచ్చు, మంచి మంచి పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ శత్రుబాధ నివారణ జరగాలి, ధనప్రాప్తి కలగాలి, ఆగిన డబ్బులు రావాలి, ఇలాంటి ఎలాంటి సమస్యలు ఉన్నా అధికార ప్రాప్తి కావాలి, మనం ఏ పని తలపెట్టినా తిరిగి ఉండకూడదు అనుకున్న వారు ఈ యొక్క పిల్లిమాయని స్థాపన చేసుకోవచ్చు. వీటిలో ఈ యొక్క పిల్లిమాయ గురించి రావణ సంహిత, బృహ సంహిత, కాళీ కితాబ్, దాల్ కితాబ్ ఈ యొక్క గ్రంథాలలో ఉత్తర భారతదేశాలలో ఎన్నో గ్రంథాలలో దీని గురించి వివరణ ఉంది. ఆ యొక్క గ్రంథాలు మనం సేకరించి వాటిలో ఉన్న పూర్తి విధి విధానాన్ని మనం అనుసరించి ఈ యొక్క పిల్లిమాయను అభిమంత్రించడం జరిగింది. చాలా అద్భుతమైన ఫలితాలు మనం ఈ యొక్క పిల్లిమాయను స్థాపన చేసుకున్న రోజు నుంచే మనం చూడొచ్చండి. ఇది కూడా లిమిటెడ్ స్టాక్ అందుబాటులో ఉంది కాబట్టి ఈ యొక్క పిల్లిమాయను బుక్ చేసుకోవచ్చు. మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి మా ఆఫీస్ అసిస్టెంట్ ఉంటారు, వాళ్ళతోటి దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇది మనం నలభై ఒక్క రోజు అభిమంత్రించి చండీ హోమంలో పెట్టి బంధన చేస్తాము. ఎప్పుడైతే మీరు ఆర్డర్ చేస్తారో మీ పేరు మీద పదకొండు రోజులు అభిమంత్రించి ఇస్తాము. సో ఈ యొక్క బుకింగ్స్ అన్ని స్టార్ట్ అయ్యాయండి. చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. మీకు కావాలి అనుకుంటే ఈ యొక్క స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చండి. నమస్తే.
అలాగే మా bhavishyakriya ఛానల్ ఇప్పటిదాకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ గుర్తుంటుంది, ప్రెస్ చేసి యాక్టివేట్ చేసినట్టయితే ప్రతిరోజు వీడియోలు అతి శీఘ్రంగా మీకు చేరుతాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.